ఈరోజు మన మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల సమన్వయ కమిటీ అని చెప్పేసి గ్రూప్లో రావడం జరిగింది. దాని కమిటీ బాధ్యులుగా కొంతమందిని నిర్ణయించారు. మేము దీనికి మండల పార్టీ అధ్యక్షునిగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ముందుగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు అలవర్చుకోర్రి, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలుసుకున్న తర్వాత ఈ కమిటీలు వేస్తే బాగుంటుంది. కొంతమంది చెంచాలు ప్రతాపన్న దగ్గర ఆయన మెప్పు కోసం నా మీద కక్షతో నేనేదో పొన్నాల లక్ష్మయ్య గారి మనిషిని అని చెప్పేసి నా మీద అవాకులు చెవాకులు చెప్పి నన్ను దూరం పెట్టి చెప్పే ప్రయత్నం దూరం పెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పార్టీ నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు న్యాయం కాదు. ఎందుకంటే నాకు రాజకీయ గురువు అయినటువంటి లక్ష్మయ్య సార్ పోయిన పార్టీ మారినా కూడా నేను పార్టీ మారలేదంటే అది నాకు పార్టీ సిద్ధాంతాల మీద, పార్టీ విధి విధాలు నచ్చి నేను పార్టీ మారక కేవలం సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు కాబట్టి ఆ ప్రేమ ఆ ప్రేమ దాని గురించే నేను ఇలా పార్టీలో ఉండడం జరిగింది. మొన్నటి ఎలక్షన్లో కూడా పేగులు దిగ వరకు కొట్లాడినాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడ్డాడు. ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా అన్ని వర్గాలు కలుపుకొని పనిచేసినాం. నాడు మూడు వర్గాలు ఉండే, రాఘవరెడ్డి వర్గం, ప్రతాపన్న వర్గం, లక్ష్మీశ్వర వర్గం ఉన్నా కూడా నేను కాంగ్రెస్ పార్టీ జెండా కిందనే పనిచేసినాం. కార్యకర్తలు కూడా, నాయకులు, మిగతా మిగతా ఉన్నటువంటి మండల ఉపాధ్యక్షులు మిగతా అందరూ కూడా పార్టీ లైన్లో పనిచేసిర్రు. ఇప్పుడు కేవలం నా మీద కుట్రతోటి రాజకీయంగా నన్ను అనగదొక్కడే ఉద్దేశంతో కొంతమంది చెంచాలు ఇలా కమిటీ పేరు చెప్పేసి రేపు రావడం జరుగుతుంది. ఇది పూర్తిగా విరుద్ధం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు విరుద్ధం. ఎందుకంటే యాజ్ పర్ నేను మండల ప్రెసిడెంట్ ఉన్నా, మండల ప్రెసిడెంట్ ద్వారా విలేజ్ కమిటీలు వేయాల్సి ఉంటుంది. ఈ విషయం నాలుగు పార్టీలు మారిన వాళ్లకు, పది సంవత్సరాల క్రితం పార్టీ మారి ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చిన వాళ్ళకు తెలియదు. ఇది తెలుసుకోండి మిత్రులారా. అలాగే నిజంగా నేనే అడ్డము అనుకుంటే నా నా పదవి తీసేసి రేపు కమిటీలు వేసుకోండి, దాన్ని ఒప్పు దానికి ఒప్పుకోండి. ఎందుకంటే పార్టీ కార్యకర్తగా అయినా నేను సంతోషపడతా, కార్యకర్తగా కూడా నేను నిబద్ధతగా పనిచేస్తా. కానీ ఇలా పదవిలో ఉండి ఇలా సంబంధం లేని వ్యక్తిగా నన్ను దూరం పెట్టేసి రేపు పొద్దున మీరు కమిటీ వేయడం అనేది పద్ధతి కాదు. నీ ద్వారా నేను ఈ వీడియో ద్వారా నేను ప్రతాపన్న గారికి కోరుకుంటా ఉన్నాను. అలాగే మండలంలో ఉన్నటువంటి ఇరవై ఆరు గ్రామ శాఖ అధ్యక్షులను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మండల ప్రెసిడెంట్ తోటి మీరు కమిటీలు వేసుకోరు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరే ఇప్పుడు వీళ్ళు వేసే ఈ సమన్వయ కమిటీ చేసే కమిటీలు గ్రామ కమిటీలు చెల్లయి. యాజ్ పర్ పీసీసీ రూల్ ప్రకారం మాకు తెలుసు అవి. నాడు ఏఐసీసీ, పీసీసీ, డీసీసీ ఏవి ఇచ్చినా కూడా దాని ప్రకారమే పార్టీ లైన్లో నేను మండల ప్రెసిడెంట్గా పనిచేసిన, మీరు కూడా మండల ప్రెసిడెంట్ ప్రకారమే గ్రామ శాఖ అధ్యక్షులు పనిచేయాల్సి ఉంటుందని కోరుకుంటూ, ఒకవేళ వీరు ధిక్కరించి రేపు వీళ్ళు కమిటీలు వేస్తే అదే ఆ తీరున ఆ మర్నాడే కూడా నేను కూడా వీళ్ళు ప్రతి విలేజ్లో కమిటీలు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మన పరువును మీరు బజార్ బజార్కి వేయొద్దు కాబట్టి ఈ నిర్ణయం తక్షణమే మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా మండల పార్టీ అధ్యక్షులుగా మేము వేడుకుంటా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను. పార్టీ అధికారంలో పోయి పది సంవత్సరాల నుంచి కూడా ఈ ఇవాళ తిరిగే నాయకుడు ఒక్కరు కూడా పార్టీలో పనిచేయలేదు. మేమే పార్టీ కష్టపడి సొంతంగా ఖర్చులు పెట్టుకొని ఇలా జీవితాలు ఆగం చేసుకొని పార్టీలో మేము పనిచేసినాం. నాలుగు ఏ ఏఐసిసి, పీసీసీ, డీసీసీ ఏ పిలిపించినా కూడా వీళ్ళు ఎవ్వరు రాలే. ముగ్గురు నలుగురం పట్టుకొని జెండాలు పట్టుకొని కార్యకర్తలను పనిచేసినాము. అసలు కార్యకర్తలను ఇవాళ కేవలం లక్ష్మీ సార్ వర్గం అని చెప్పేసి ఒక చిన్న సాకుతోటి మమ్మల్ని దూరం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. మేము మాకు మాకు కూడా హైకమాండ్ లెవెల్లో మేము మేము ఏ ఏ లెవెల్లో మేము తెచ్చుకున్నామో అదే లెవెల్లో కూడా రేపు పొద్దున మేము కంప్లైంట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మా మండలంలో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులు గారు కావచ్చు, గారి ప్రతాప్ దగ్గర ప్రతాప్ రెడ్డి ప్రతాప్ అన్న దగ్గర ఉన్నటువంటి నాయకులు కూడా దీన్ని అర్థం చేసుకొని పూర్తి వాస్తవాలను ప్రతాప్ అన్న గారికి చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.